రెంజల్ మండల కేంద్రంలోని రైతు రుణమాఫీ లబ్ధిదారులు కెనరా బ్యాంకుకు తాళం వేసి నిరసన వ్యక్తం చేశారు. అర్హులైన రైతులు రుణమాఫీ రాకపోవడంతో కెనరా బ్యాంకు మేనేజర్ నిలదీశారు. బ్యాంకుకు తాళం వేసి బ్యాంకు అధికారుల నిర్లక్ష్యం పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానిక ఎస్ఐ రైతులను సముదాయించి బ్యాంకుకు తాళం తీయించారు. బ్యాంకు అధికారులపై అధికారులతో మాట్లాడి సమస్యను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
నిర్లక్ష్యము 1000 మందికి చుట్టుకున్నారు. మీరు ఒక్కళ్ళు చేస్తే అందరు ఇళ్ళ అనుకున్నారు. మీరు ఇంత నిర్లక్ష్యం చేసి ఇంకా మీరు మమ్మల్ని ఫైల్ చేయమని కరెక్ట్ కాదు. మేము ఒకటే అడుగుతున్నాం, మీ బ్యాంక్ తరఫు నుంచి మీ పై అధికారులు వచ్చి మాకు స్పష్టమైన రైతులకు హామీ ఇవ్వాల్సిందే. ప్రభుత్వం తరఫు నుంచి కూడా మీకు ఎటువంటి హామీ కాదు, మీ నష్టం కాదు. 4 రోజులు లేట్ అయినా మేము ఇస్తామంటే మేము జరుగుతాం, లేకపోతే బ్యాంకుకు తాళం వేస్తాము. మీరు కూడా మాత్రం అండవలసిందే. మేమేమంటాం, మీ చేస్తామంటలేరు. మీకు ముందు వేసిన ఆఫీసర్ తప్పు చేసి కాక, ఇంకొక ఆఫీసర్ తప్పు చేసి కాక, మాకు నష్టమైంది, బ్యాంకు నుంచి నష్టమైంది. మాకు ఉన్న కోపం మాకు బ్యాంకు నుంచి. మేము దయచేసి మీరు కోఆపరేట్ చేయండి. మేము మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మేము విరమించలేదు. మా కడుపు మండుతున్నది, మేము చచ్చిపోతున్నాం. మేము రైతులను కష్టం చేసుకున్నాక పైసలు ఎట్టి పరిస్థితుల్లో మేము జరగం సార్. మీరు ఏమన్నా అనుకోండి, ఈ మాట ఎందుకు అంటున్నామంటే 15 రోజుల నుంచి మేము తిరిగి తిరిగి విసిగి చేస్తున్నాం. ప్రతి ఒక్క ఆఫీసర్ దగ్గరకు పోయినాం, ఎక్కడ కూడా మాకు సమాధానం లేదు. యోగ్యులకు ఒక సమస్య పరిష్కారం అయిందని లేదు. కాలం అయిపోయినాక అయిపోతే వెనకలేదు.
మొత్తం పంపి, మొత్తం పంపి, మొత్తం బొక్కలను పంపి, బొక్కలను మొత్తం పంపించారు. కిషోర్, మొత్తం బొక్కలను పంపించాయి. ఊరికి పోయో కిషోర్, ఊరికి పెద్ద మనిషి ఉండవు నువ్వు. మొత్తం పంపించాయి, మొత్తం పంపించాయి.
యాక్చువల్గా దీంట్లో క్రాప్ లోన్లో ఏముంటుందంటే, నంబర్ అనేది ఒక టైం జనరేట్ అవుతుంది. డాక్యుమెంటేషన్ అనేది రెన్యువల్ చేస్తాం మనం, ఎవ్రీ ఇయర్ రెన్యువల్ చేస్తాము. మనం ఈ డేట్ తీసుకునేసరికి వస్తే ఏ డేట్ లేటెస్ట్ రెన్యువల్ అయిందో ఆ డేట్ కన్సిడర్ చేసి దాని ప్రకారం ఎలిజిబిలిటీ క్యాల్కులేట్ చేయాలి రుణమాఫీ కోసం. ఇలాంటి కొంతమంది, చాలా మందికి రాలేదు. సో ఈ ఇష్యూ అనేది మేము ఆల్రెడీ టేకప్ చేసినాము బ్యాక్ ఎండ్ నుంచి. ఎవరెవరికైతే రాలేదో ఆ లిస్టు మా పై నుంచి గవర్నమెంట్ కూడా సెండ్ చేయడం జరిగింది. దాని మీద ఆల్రెడీ వర్కౌట్ చేస్తున్నారు. ఎనీ ఏదైనా అప్డేట్ నాకు వస్తే నేను మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్లుగా రైతులు వేరే బ్యాంకులు, అంటే నేను పేరు చెప్పదలుచుకోలేదు కానీ మన బ్యాంకు మాత్రమే, ఈ కెనరా బ్యాంక్ మాత్రమే 90% ఎర్రర్స్ ఉన్నాయి. వేరే బ్యాంకులలో 90% సక్సెస్ ఉన్నది, 10% ఎర్రర్స్ ఉన్నాయి అనేది ఒక ఆరోపణ. దాని గురించి మీ ఎక్స్ప్లెనేషన్.
ఇప్పుడు ఏంటంటే ఈ డేటా అనేది ఫస్ట్ మనం బ్యాంక్ నుంచి పంపించలే, బ్యాక్ ఎండ్ నుంచి తీసుకోవడం జరిగింది. I means circle office నుంచి. సో వాళ్ళు
నేను ఫస్ట్ టైం వచ్చి మీకు కలిసినప్పుడు కూడా అదే రోజు అదే అడిగిన మీకు, సార్ బ్యాంకర్స్ they fault అని చెప్పేసి అక్కడ అడుగుతున్నారు.
ఓకే.
డిఫాల్టర్స్ కొన్ని ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చెప్తున్నదని చెప్పి మీకు ఫస్ట్ డే మీకు అడిగినా నేను. అట్లా ఏం లేదని మీరు అన్నారు. మరి ఇప్పుడు అదే విషయం మళ్ళా లీడర్స్ కానీ, అంటే పొలిటికల్ లీడర్స్ కానీ, ఇంకా రైతులు కానీ అదే మాట మళ్ళా
బట్ ఈ ఇష్యూలో, ఈ సబ్జెక్ట్లో నేను డెఫినెట్గా 100 కాదు, 101% నేను హెల్ప్ చేస్తాను. ఎందుకంటే అందరు వాళ్ళు బాధపడుతుంటే నాకు కూడా బాధనే ఉంది. మీకు నేను రావాలనే 100% అనుకుంటున్నా. ఈ ఇష్యూలో నాకు కస్టమర్స్కి ఏ హెల్ప్ అయినా నేను చేస్తాను.
ఎప్పటి వరకు సార్ట్ అవుట్ చేయగలుగుతారు దీన్ని?
నేను యాక్చువల్గా సార్ కూడా మాట్లాడినారు, మా రీజనల్ హెడ్, మా రీజనల్ మేనేజర్ సార్తో మాట్లాడినారు. సార్ క్లియర్ కట్ చెప్పినారు, నేను ఎంత తొందరగా అవుతే అంత తొందరగా ఈ సార్ట్ అవుట్ చేయడానికి మా ప్రయత్నం మేము డెఫినెట్గా చేస్తాము. ఏదైనా అప్డేట్ ఉంటే నేను ఇన్ఫార్మ్ చేస్తాను సార్. ఓకేనా?
Hey there. Subscribe to my channel. And also press this bell icon.